ఇక్కడ చూడండి, మా యోగా టీం సభ్యులమందరం కలిసి ఈరోజు ముచ్చట పెడుతున్నాం. మా యోగా అయిపోయింది.
కాదు, నాది ఎవరో సాంగ్ పెట్టింది, నా ఫోటో పెట్టి సాంగ్ పెట్టింది. అది నేను నీకు పంపించినానా?
ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు చూడండి. ముచ్చట అంటే ఎట్లుంటది,
ముచ్చరండి ఇట్లా ఉంటది. ఎవరెవరు ఎటు పోయిర్రు?
ముచ్చట అంటే ఇట్లుంటది ముచ్చట. వావ్. మార్నింగ్ ప్రతి డే 5:30కి వస్తాము. ఇంకా యోగా 1.5 అవర్ ఉంటుంది. యోగా సీరియస్గా చేస్తాం. తర్వాత చూడండి అందరం కలిసి ముచ్చట పెట్టుకుంటా కాసేపు ఉండి ఇంటికి వెళ్తాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొకటి గ్రేట్ ఏంటంటే ప్రొద్దున లేస్తేనే పని హడావుడి ఉంటుంది కదా, మాకు ఇంకా అలవాటు అయిపోయింది. రోజు 4, 4:30కి లేచి తొందర రెడీ అయ్యి ఖచ్చితంగా యోగాకి రావడమే. <laughs>